शकील करा। नहीं निकल सा तेली तो फिर क्यों मार रहे तेली पौधे कट कर दा ये को आ चूप इंट्रा लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके आप उन लोग को धमकी दे रहा है నేను కొడతే అదోలా ఉంటుందని ఆళ్ళు ఇల్లు చెప్పటమే కానీ నాకు కొడ కొడత ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ కాడరా ఇలా అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడమ్మా ఆడతో మాట్లాడాలి సజీల్ జైల్లో ఉన్నాడు బై హామే కాయకోమార్తా అరె జైల్లో ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు తడిగుట్ట నైస్ క్యూస్ పట్టండమ్మా ముంబైకి భాయ్ లేక మీరంతా ఖాళీ అయిపోయారు రేపటి నుంచి నేనే మీకు భాయ్ గుమ్మకు భయట్రా మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టే కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి ఇంకో రేవేటేస్తాను రేపు మన అందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే బుజ్జితలో యాభై వేలు ఇచ్చే పాయింట్ నంబర్ వన్ మన కుర్రాళ్ళందరు ఎక్కడెక్కడున్నారో అందరిని పిలవండి నేను కలవాలి నెంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడి జైల్లో ఉన్న షకీల్ గాడు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసుకురా నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గాడు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయాలి నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా Oh! <laughs> గప్పే హాయ్ గుడ్ టు సీ యు ఏంటి దంతా ఆ మై పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఓ ఏని పెయింటింగ్ సమారో 99% యు సీ వెలపోటడట బా మీ లగ కొని వాల ఛాలెంజ్ ఇంకు వస ఇదేంటి అలా ఉంది ఇది అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అంటే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఇస్ A స్టైల్ ఆఫ్ పెయింటింగ్ బై కలర్ అండ్ ఫామ్ మేకింగ్ అప్ ది సబ్జెక్ట్ ఆఫ్ ది పెయింటింగ్ రాదర్ దెన్ రిప్రెజెంటింగ్ ఆఫ్ టాంజిబుల్ ఆబ్జెక్ట్స్ ఆర్ పీపుల్ నువ్వు చెప్పిన దానికనే ఈ పెయింటింగ్ అర్థమేలా ఉంది నేను తీసుకుంటా రియల్లీ థాంక్యూ అండి ఎంత 20000 అంతేనా యా 20000 డాలర్స్ ఏనా 20000 డాలర్స్ yes sir just 20000 dollars <laughs> 20000 dollars and it's yeah. really cheap. yes sir mm -hmm. not even 10 lakhs credit స్వైపింగ్ మెషిన్ మెషిన్ ఫోన్ ప్లేస్ చెప్తాను వచ్చే కలెక్ట్ చేసుకో ఇది నాకెంత నచ్చిందంటే

ఆగస్ట్ పదిహేను సందర్భంగా సెంట్రల్ జైల్లో జరిగిన కబడ్డీ పోటీలు ఒక మనిషి ప్రాణం తీశాయి ఎన్నో కేసుల్లో ప్రధాన నిందితుడైన మునిషి కబడ్డీ కబడ్డీ అంటూ కోతకెళ్లి మళ్ళీ తిరిగి రాలేదు ఒక్కసారిగా అంత మీద పట్టడంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు ఎదిలాడు

ఇదంతా నీ మీద ప్రేమతో చేశాను అంటే నాకు మోజు నేను కూడా నీకు నచ్చితే ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా కార్ ఇవ్వాల్సి వస్తాయి బంగ్లా ఇవ్వాల్సి వస్తాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తాయి లాక్దోనా సార్ అడ్వాంటేజ్ తీసుకోవాలని రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయి చేసుకోండి ఉంచుకో అన్న మరి నేల ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికే ఎద్దో నీకో నీకు నమస్కారం రా ఇలాంటి డెసిషన్ తీసుకోకరా నిన్ను చూస్తున్న నాకు భయం వేస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే మామా నేను వచ్చిందే అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి అడ్రస్ కరెక్టేనా